అయితే ఇప్పుడు ఈ నైట్ ఫాల్ అంటారు దాన్ని, ఇది ఎన్నిసార్లు అవ్వాలి?
ఓకే.
ఒకవేళ ఎక్కువగా అవుతే ఎక్సెసివ్ అంటారు దీన్ని, excessive night fall which is not allowed.
Okay. Okay.
అంటే దాంతో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, వీక్నెస్ కానివ్వండి అవి కానివ్వండి.
Okay sir.
Again నేను చెప్తున్నానండి, ఇది యునాని లిటరేచర్ గురించి చెప్తున్నాను నేను.
ఓకే.
మోడర్న్ మెడిసిన్ వాళ్ళు అరే దాంతో ఏమవుతుంది, అది ఎంత ఉన్నా అది వెళ్తూనే ఉంటుంది, ఇదంటే నాన్ సెన్స్ అండి, ఇది సైంటిఫిక్ ఏం ఎవిడెన్స్ లేదు, బేస్ లేదు అని చెప్తారు వాళ్ళు.
ఓకే.
ఇక మాకు మా లిటరేచర్లో ఇది ఉంది, అది మంచిది కాదు.
ఓకే.
అయితే మనం సామాన్యమైన మనుషులతో ఒకవేళ కనెక్ట్ అయితే మాట్లాడితే నిజంగానే అది మంచిది కాదు.
Yes.
ఒకవేళ ఊరికే వెళ్ళిపోతూ ఉంటే అది మంచిది కాదు కదా.
అవును సార్, కరెక్టే.
అది ఎప్పుడు వెళ్ళాలనో అప్పుడు వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ కన్నీళ్ళు ఉన్నాయి, ఏడ్చినప్పుడు వెళ్ళాలి.
అవును.
ఊరికే వెళ్ళిపోతున్నాయి అంటే, ఫుల్ ఉన్నాయి వెళ్తున్నాయి అంటే మీ బాడీ కనెక్ట్, మీ బాడీ ప్రొడక్షన్ చేస్తూనే ఉంటుందంటే తప్పది.
డ్రై అయిపోతాయి సార్ ఐస్. ఓకే.
అలాగే ఏంటంటే చాలా మందికి నైట్ ఫాల్ రోజు అవుతుంది అంటే ఇక వాళ్ళు ఇక వీక్నెస్ అయిపోతుంది, వాళ్ళు ఏదో నా దగ్గర అంటే సైకలాజికల్లీ వాళ్ళు డిప్రెస్ అయిపోతారు, ఏదో ఆలోచిస్తుంటారు, ఇక నేను మంచిగా అవుతానో లేదో, నాకు ఎనర్జీ మొత్తం పోతుంది అన్నట్టు ఉంటుంది. అది కాదు, కానీ చాలా మంది అలా ఆలోచించి ఇక వాళ్ళ మైండ్లో ఇదంతా సబ్జెక్ట్ వెళ్ళిపోతుంటారు.
Okay.
అయితే Excessive night fall అవ్వకూడదు, వీక్లీ వన్స్ అలౌడ్, అంటే నెలకు నాలుగు సార్లు ఓకే, ఇంకొక one or two times okay.
Okay sir. ఓకే.